అందరికీ నమస్కారం. ఈరోజు మెడికవర్ హాస్పిటల్ మన Society of Neuro Critical Care ఆధ్వర్యంలో బ్రెయిన్ డెత్ and organ donation మీద, దానికి సంబంధించి లీగల్ కానీ, ఎథికల్ కానీ, క్లినికల్ అంటే మెడికల్ ఆస్పెక్ట్స్ని దేశంలో ఉన్న కొన్ని ఎక్స్పర్ట్స్ని పిలిపించి వన్ డే ప్రోగ్రామ్ చేయబడింది. ఇది మనం ఇప్పుడు చూస్తుంటే గత కొన్ని సంవత్సరాల్లో మెడికల్ టెక్నాలజీ బాగా అడ్వాన్స్ అయింది. ఎంత అడ్వాన్స్ అయినప్పటికీ చాలామంది పేషెంట్స్ ఎవరైతే ఎండ్ స్టేజ్ ఆర్గన్ ఫెయిలియర్లో ఉంటారో వాళ్ళకి ఆర్గన్స్ ట్రాన్స్ప్లాంట్ చేయకుంటే చాలాసేపు వాళ్ళు బతకలేరు, చాలా రోజులు వాళ్ళు బతకలేరు. కానీ అన్ఫార్చునేట్లీ దో ఆర్గన్ డొనేషన్ అనేది లీగల్గా ఎస్టాబ్లిష్ అయినా చాలామంది డాక్టర్లు కానీ కామన్ పబ్లిక్కి దాని గురించి పెద్దగా అవగాహన లేదు. సో కొన్ని అపోహలు, కొన్ని భయాలు ఇవి ఎప్పుడు మన మైండ్లో ఉంటాయి. సో సాధ్యమైనంత వరకు ఆ డౌట్స్ని కానీ ఆ అపోహల్ని దూరం చేస్తానికి కంట్రీ నుంచి different different experts like Doctor Rahul Pandi, మన హెచ్ఎన్ రిలయన్స్ హాస్పిటల్ ముంబై నుంచి, Doctor Subbareddy, head of the department from Apollo Hospitals, వీళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రోగ్రామ్ చేయబడింది. సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగచ్చు.